అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం. ఉల్లిపాయలు వేసేసుకోండి. మనకు అన్నీ లెక్కలుగా వేసుకుంటే చింతపండు గటాని పులుసు చాలా బాగుంటుంది.
మీలో ఎవరికైనా ఎండు చేపలు, ఎండు రొయ్యలు, అలాగే పచ్చళ్ళు, పొడులు, అలాగే నూనెలు, కారం, ఇంకా మరెన్నో ఆంధ్ర స్పెషల్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మన దేశంలో మీరు ఏ స్టేట్లో ఉన్నా సరే మీకు డోర్ డెలివరీ సదుపాయం అయితే ఉంది. అలాగే శారీస్ నైన్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి టెన్ థౌజండ్ రూపీస్ వరకు కూడా శారీస్ అయితే సేల్ చేస్తున్నామండి. So double nine one two eight three six four five one అనే నెంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీకు ఏం కావాలో మా వాళ్ళకి చెప్పినట్లయితే మేము వెంటనే స్పందించి మీరు ఆర్డర్ చేసిన ఐటమ్స్ని రెండు నుంచి పది రోజుల్లోగా మీ ఇంటికి డెలివరీ అయ్యేలా అయితే చేస్తామండి.
ఈరోజు నేను బెండకాయలు కోడిగుడ్లు పులుసు పెట్టి చూపిస్తున్నాను. ఏమ్మా ఏంటంటే మనం కొంతమందికి పులుసుకి పులుపు ఎంత వేసుకోవాలో తెలియదు. ఏంటి ఎక్కువ వేసేసుకుంటారో తక్కువ వేసేసుకుంటారు. అది ఇన్ని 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 వేసుకుంటున్నాం, దీనికి ఎంత పులుసు పడుతుంది, ఎంత చింతపండు పడుతుంది అని నేను వివరంగా చెప్తాను, ఆలకించండి. ఏంటమ్మా మనం పావు కేజీ బెండకాయలకి, ఒక పెద్ద ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలకి, నాలుగు కోడిగుడ్లు పులుసు పెట్టుకుంటున్నాం అంటే ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకోవాలి. యాభై గ్రాములకి ఇంత చింతపండు వస్తుంది. తీసుకుని మనం వేసుకుంటే పులుపు ఎక్కువైపోదు తక్కువైపోదు, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. కొంతమంది తెలియదు కదా, మరి పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఏం తెలుస్తుంది, అందుకు కాబట్టి వివరంగా చెప్తున్నాను. అలాగే ఇప్పుడు బెండకాయలు కోడిగుడ్లు వేసి నేను పులుసు పెడుతున్నాను. దానికి ఏమేమి తీసుకున్నానో, నేను ఎంత తీసుకున్నానో అన్నీ కూడా వివరంగా చెప్తాను. ఆల్రెడీ ముందు చెప్పేశాను, మళ్ళీ వండేటప్పుడు చెప్తాను. స్టవ్ అంటున్నాను చూడండి. ఇప్పుడు మట్టి దాకా పెట్టి నూనె పోతున్నాను. నూనె మరిగేటప్పటికి ఇగో నేను నాలుగు గుడ్లు ఉడకబెట్టుకుని తొక్కలుంచుకుని ఓ పక్కన పెట్టుకున్నాను అనమాట. చూపించాను కదా. ఇప్పుడు ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. అన్నీ కూడా లేతయ్యే, ముదరదంటే ఒకటి లేదు, చాలా బాగున్నాయి బెండకాయలు అయితేని. అలాగే ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, ఇంత ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు బద్దలు చేసుకుని కోసుకుని శుభ్రం కడిగేసుకుని కోసుకుని పెట్టుకున్నాను. ఇంక ఉప్పు కారం పసుపు మామూలే అనుకో. ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. యాభై గ్రాముల చింతపండు అంత లెక్కగా ఎలా చెప్తున్నారు మీరు అనుకోవచ్చు. నేను కాటా ఉంది కదా మాకు, కాటాలో చూసుకుని శుభ్రం కడిగేసుకుని నానబెట్టుకున్నాను అనమాట. అంటే ముందుగా నానబెట్టకపోతే పులుసు రాదు మరి, అందుకని ముందు నానబెట్టేసాను కడిగేసి. అలా మనం లెక్కగా వేసుకుంటే మనకు పులుసు పుల్లగానే ఉండదు, పులుపు తక్కువ ఉండదు, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. కొంత పిల్లలకి పిల్లలకి తెలియదు కదా కొంతమందికి, అందుకని వివరంగా చెప్తున్నాను అనమాట. నూనె మరిగిన తర్వాత అందులో ఏ వేసుకోవాలో చూపిద్దాం తర్వాత. నూనె మరుగుతుంది చూడండి, ముట్టి గుడ్లు వేసేస్తున్నాను.
ఇది కొంచెం అంటుకుంటుందేమో అని. కొంతమంది పసుపు రాసుకుంటారు, కొంతమంది కారం రాసుకుంటారు గుడ్లు కూడాని. అలాగే నేను చాలా మాటలు చేశాను. ఇప్పుడు ఉట్టిగుడ్లు వేపేస్తున్నాను అనమాట. ఉట్టిగుడ్లు వేపి చూపించాలి మీకు. ఉట్టిగుడ్లు కూడా వేపుకోవాలి కదా మరి, అందుకని ఉట్టి వేపి చూపిస్తున్నాను అనమాట. గుడ్లు వేసేసుకుని మనం ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు దాకా అంటుకోవన్నమాట. మనం ఇగురులోకి ఎర్రగా బాగా వేపేసుకున్నా పర్వాలేదు, పులుసులోకి ఎక్కువ వేపుకోకూడదమ్మా. చూసారా, ఒక గుడ్డు విడిపోతుంది, అలాగని తీసేసాను. ఉన్న గుడ్లు కూడా తీసేస్తున్నాను అనమాట. ఇలాగ వేపుకోవాలి పులుసులోకి. మనం గుడ్లు ఇలాగ వేపేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసాను కదా, ఉల్లిపాయలు మాత్రం మనం ఎర్రగా వేపుకోవాలి. నేను ఉట్టి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవాళ టమాటాలు కూడా లేవు. చాలామంది టమాటాలు వేసుకుంటారు. ఇందులోనే మరి బెండకాయ పులుసులోని వంకాయలు వేసుకుంటారు, సేమదుంపలు వేసి పులుసు పెట్టుకుంటారు, చాలా రకాలుగా పెట్టుకుంటారు. ఉట్టి బెండకాయ ఉల్లిపాయ ముక్కలే పెడుతున్నాను ఇవాళ, టమాటా కూడా లేదు. ఎర్రగా వేపుకోవాలి ఉల్లిపాయ ముక్కలు అయితేని. ఈ బెండకాయ పులుసులోకి మసాలాలు గట్రా వేసుకోక్కర్లేదమ్మా, ఉల్లిపాయ ముక్కలు ఉంటే సరిపోద్ది అనమాట. ఉంటే టమాటా వేసుకుంటారు, లేకపోతే లేదంతే. ఉల్లిపాయ ముక్కలు అయితే చూడండి ఇగో ఎంత ఎర్రగా బాగా దోరగా వేగాయి అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలాగ వేగిన తర్వాత మనం ఉప్పు వేసుకోండి సరిపడినంత. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. రెండు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోండి. బెండకాయ ముక్కలు వేసి బాగా కలపండి. బెండకాయ ముక్కలు మగ్గ మగ్గాలి కదా మరి ఉల్లిపాయ ముక్కల్లోని, అందుకని అవి అలా ఉంటుండగా మనం కారం కూడా వేసుకోండి, మన కూరకు సరిపడినంతను. ఇలాగా నానబెట్టిన చింతపండు ఉంది కదా, బాగా పిసుక్కోండి. బెండకాయలు మగ్గిలోగా చింతపండు బాగా పిసకాలన్నమాట. బెండకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ మగ్గిలోగా మనం నానబెట్టిన చింతపండు ఇలాగా బాగా పిసుక్కోండి. అయిపోయింది పిసకడం. అప్పుడు మనం ఈ పిసికేసిన పిప్ప అంతా కూడా మనం ఇలా ఉండకం చేసేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. కారం వేసాం కదా, బాగా కలుపుకుని బెండకాయలు అయితే చక్కగా మగ్గాయి. ఇప్పుడు ఆ గరిటె అలా పెట్టి పులుసు ఇలాగ వేసేసుకోండి. ఇలా చెయ్యి అడ్డు పెట్టుకుంటే ఏదైనా ఉన్నా చేతిలోకి వచ్చేస్తుంది అనమాట. ఇక చూసారా, చెయ్యి ఇలాగ అడ్డు పెట్టుకోవాలి. అప్పుడు మనం పిసికి పక్కన పెట్టుకున్నది ఉంది కదా, కొద్దిగా నీళ్ళు వేసుకుని పిసుకుతాను. పోసిన తర్వాత మనం బాగా కలుపుకోండి. ఇవే ఎక్కడన్నా అంటుకున్నామో చెప్పండి, ఉల్లిపాయ ముక్కలు నాకు కాపాడతలేదు. బాగా కలిపేసుకున్నాక గుడ్లు ఇందులో వేసేసుకోండి.
అది పులుసు వేయడం అయిపోయింది. ఈ పాలు మూత పెట్టడం ఉంది. మూత పెట్టిన తర్వాత ఎన్ని నిమిషాలు ఉడికాయో బెండకాయ ముక్కలు గుడ్లుని ఎంత టైం పట్టిందో దగ్గర పడ్డాక చెప్పి మీకు చూపించి అప్పుడు స్టవ్ కడతాను. పదిహేను నిమిషాలు అయిందమ్మా మూత పెట్టి. మూత తీస్తున్నాను. చూసారా, పులుసు చిన్న మంట మీద మన పులుసు అయితే మరిగిపోయింది. చాలామంది చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటారమ్మా పులుసులోని, ఇష్టపడేవాళ్ళు. నేనైతే పులుసులో బెల్లం గట్రా వేయను, దాన్ని సరిపడగా మనం చింతపండు వేసుకుంటాం కాబట్టి బెల్లం వేయను అనమాట. అంతే కాబట్టి కొంచెం పుల్లగా ఉంటే కడ కొంతమంది బెల్లం ముక్కలు ఇష్టపడతారు, ఇష్టపడి వేసుకుంటారు అనమాట. కూర దగ్గర పడిపోయింది, పులుసు స్టవ్ అయితే కట్టేస్తున్నాను. చూసారమ్మా, మనకు అన్నీ లెక్కలుగా వేసుకుంటే చింతపండు గటాని పులుసు చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా వండుకోండి. వండుకుని బెండకాయలు, కోడిగుడ్లు, ఉల్లిపాయ ముక్కలు పులుసు పెట్టుకోండి. నేను చెప్పిన ప్రకారంగా పెట్టుకుని ఎలాగున్నది మీరు చూసి ఒక కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టి బాగున్నదంటే బాగున్నదని పెట్టండి, బాగోలేదు మీరు చెప్పినట్టే పెట్టుకున్నాను అనుకోండి, మీరు బాగోలేదని పెట్టారనుకో కామెంటు, నేను మీ ఇంటికి వచ్చి వండేస్తాను. అప్పుడు ఎందుకు బాగోలేదో, ఎలా వండారో మీరు, నేను చెప్పినట్టు వండారో లేదో, అలాగే మీ ఇంటికి వచ్చి నేను వంట చేసేస్తాను అనమాట. ఆ లెక్కల ప్రకారంగానే అప్పుడు ఎందుకు బాగోలేదు అప్పుడు చెప్తాను. మన కోడిగుడ్లు బెండకాయల పులుసు కనుక నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వెళ్ళి టచ్ చేయండి. మళ్ళీ మంచి మంచి కూరలతోటి మీ ముందుకు వస్తాను. బాయ్.